అంటే ఇటు సైడ్ సింహాచలం భూములు కావచ్చు, అలాగే మిగతా ప్రాంతాలు ముడసల్లో కావచ్చు, ఇవన్నీ కొట్టేయడానికి సిద్ధంగా అవుతున్నారా అనే ఒక ఆలోచన ప్రజల్లో వస్తుంది. మేమైతే ఖచ్చితంగా అంటున్నారు, తీరాన్ని ఇప్పటికే తీర ప్రాంతం అంతా కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి తీర ప్రాంతాన్ని పూర్తిగా వీళ్ళు దోచుకున్నారు. ఈరోజు పల్లం ప్రాంతం ఏదైతే పల్లం కావచ్చు, ప్లెయిన్ ఏరియా కావచ్చు, ఆ ప్రాంతాన్ని వీళ్ళు ఈరోజు దోచుకోవడానికి ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు నాలుగున్నర సంవత్సరాలుగా, నాలుగు ఇప్పుడు ఆల్మోస్ట్ నాలుగు సంవత్సరాలు పది నెలలు అయింది, మిమ్మల్ని ఎవరైనా క్యాపిటల్ నిర్మాణం చేయొద్దని ఎవరైనా అడ్డుపడ్డారా? మీరు క్యాంప్ ఆఫీస్ కింద చెప్తున్నారు, క్యాంప్ ఆఫీస్కి ఎవరైనా అడ్డుపడ్డారా? మీరు అనేక డేట్లు ఇచ్చారు, ఇక్కడికి విశాఖపట్నం వచ్చి మేము మేము పరిపాలన సాగిస్తాం, మేము ఇక్కడి నుంచే మొత్తం నడుపుతాం, విశాఖపట్నాన్ని అద్భుతంగా నిర్మాణం చేసేస్తామని చెప్పేసి. అసలు మీరు లక్ష కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అసలు మీరు సమాధానం చెప్పాలి. మేమేమంటున్నామంటే అసలు విష ఈయన ఇది కేవలం ఓట్లు దండుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, ఉత్తరాంధ్ర ప్రజలను మోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈరోజు రాయలసీమలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తర్వాత, అంటే వాళ్ళ బాబాయ్ గారు హత్య కేసు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మేటువంటి పరిస్థితి రాయలసీమలో లేదు. ఆ ప్రాంతం ప్రజలందరూ కూడా ఈయన్ని తిరస్కరించారు. అలాగే అమరావతి నిర్మాణం చేస్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి అయ్యా రైతాంగాన్ని మోసం చేశారు. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఈయన్ని కబ్జా ఆయన్ని ఈయన్ని తిరస్కరించారు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు తీరగా ఉన్నారు కనుక, అమాయకంగా కనిపిస్తున్నారు కనుక ఇక్కడికి వచ్చి నేను రాజ నాలుగు సంవత్సరాల పది నెలలు అయిపోయిన తర్వాత ఒక బొమ్మ, ఒక గ్రాఫిక్స్, ఆ రోజు అన్నారే అమరావతి అంటే గ్రాఫిక్స్ అన్నారు, మరి ఈరోజు మీరు చూపిస్తుంది ఏంటి? సుమారు లక్ష కోట్లు పెట్టి ఇక్కడ మీరు నిర్మాణం చేస్తారా అంటే నాలుగు సంవత్సరాలు పది నెలలు ఎవరు మిమ్మల్ని అంటారు చెప్పండి దానికి సమాధానం. ఒక కాసి ఏదో పరిపాలనా భవన్ అని చెప్పేసి మొత్తం పరిపాలన రాజధాని అని చెప్పి ముందు అక్కడ ముడసల్లో భూ భూములు మింగేశారు మింగేశారు మొత్తం. తర్వాత ఇక్కడేదో నాలుగు భవనాలు కట్టి రుషికొండని బూడుగు బోడుగుండి చేసేశారు. మొత్తం తీర ప్రాంతం అంతా కూడా మీకు ఇష్టానుసారం భూములు కబ్జా చేశారు. విశాఖపట్నాన్ని నిలువు దోపిడీ చేశారు. నిలువు దోపిడీ చేసి దానికి సమాధానం చెప్పండి. మీరు సామంతరాజులుగా విజయసాయి రెడ్డిని పెట్టారు.
పెట్టి మొత్తం విశాఖపట్నం మాస్టర్ ప్లాన్ని మీ ఇష్టానుసారం మార్చి ఆ జోన్లన్నీ కూడా ఇష్టానుసారం కన్వర్ట్ మీకు ఇష్టానుసారం మార్చుకొని ఏదైతే సినిమా ఆటో ఆటోగ్రాఫిక్ జోన్ ఉందో దాన్ని మీ మీ సొంత జోన్ కింద మార్చుకొని ఆ లేఅవుట్ వేసి అది కొట్టడానికి ప్రయత్నం చేశారు. మీ స్థలాలు గుండగా మీరు మాస్టర్ ప్లాన్లు మార్చుకోవడం ప్రయత్నం చేశారు చేశారు ప్రయత్నం చేయడం కాదు, మీరు మాస్టర్ ప్లాన్లు పెట్టారు. హైవేని మీకు ఇష్టానుసారంగా కొంత ప్రాంతాన్ని మీరు రెండు వందల యాభై అడుగులు రోడ్డు చూపించి టీడీఆర్లు కొట్టారు. సిబిసి సిబిసిఎన్సి భూమి ఆ రోడ్డు అయితే ఏ రోజు కూడా మీరు ఆ రెండు వందల యాభై అడుగులు అవదు. అలాంటి దగ్గర మీరు అరవై కోట్లు టీడీఆర్లు కట్టి ఇదో సిబిఎన్సి సిబిసిఎన్సి భూములు దోచుకున్నారు. అలాగే దసపల్లా గుండగా మాస్టర్ ప్లాన్లో రోడ్డు మార్చి రోడ్డు ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి రోడ్డుకి మీరు టీడీఆర్లు కొట్టడానికి ప్రయత్నం చేశారు. వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి మీరు జాలార్పేట ఎంవీపీ దగ్గర ఉన్న జాలార్పేట ఇనాం భూమి అని చెప్పి దాన్ని టీడీఆర్ కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే బిలాల్ నగర్ అంటే మాస్టర్ ప్లాన్ని, విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ని మీ ఇష్టానుసారం మీ దోపిడీ కోసం మీ ఇష్టానుసారంగా మీ భూములు గుండా ల్యాండ్లు పట్టి మొత్తం తీర ప్రాంతం అంతా కూడా ఈరోజు దోచుకున్నారు. అసలు ఏ ముఖం వేసుకుని మీరు ఇక్కడ రాజధాని నిర్మాణం చేస్తారంటున్నారు, మాకు అర్థం కావట్లేదు. ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురి చేశారు. ఒకసారి స్టేషన్కి వెళ్దామన్నా సరే అక్కడ రెస్పాన్స్ లేదు. ఆ నాయకులు, వైసీపీ నాయకులు ఎవరైనా సరే బిల్డింగ్ కడుతున్నారంటే దూతల్లాగా వచ్చి వాలిపోతున్నారు. చిన్నవాడ చిన్న చిన్నవాడ పెద్దవాడ అనేది ఏమాత్రం కూడా తారతమ్యాలు చూడకంట డబ్బులు దోచుకుంటున్నారు మీ నాయకులు. ఏ భరోసా కల్పించారు ఈ ఐదు సంవత్సరాలుగా మీరు? మేము అదే అన్నాం, ఇది కేవలం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఓట్లు దండుకోవడానికి, ఉత్తరాంధ్ర ప్రజలను మోసం చేయడానికి ఇది పరిపాలనా రాజధాని అని చెప్పి ఈయన వస్తున్నాడని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అసలు మీరు ఎన్ని మీ ఎన్నికల వాగ్దానంలో సుజల స్రవంతి నిర్మాణం చేస్తా అని చెప్పారు, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నారు. ఇరిగేషన్ కోసం ఎన్ని